అనగనగా సూర్యపురం అనే ఒక చిన్న ఊరు ఉండేది. అది ఎండాకాలం కావడంతో చెరువులు, నదులు, బావులు అన్నీ పూర్తిగా ఎండిపోయాయి. ఆ ఊరిలో ఒక కాకి చాలా దాహంతో ఉంది. నీళ్లు దొరకాలని అది ఒకచోటు నుంచి ఇంకో చోటుకు ఎగురుతూ వెతికింది. ఎక్కడ చూసినా నీళ్లు లేవు. కాకికి దాహం ఇంకా పెరిగిపోయింది. అలా ఎగురుతూనే ఇంకొంత దూరం వెళ్ళింది. చాలా దూరంలో ఒక నీటి కుండ కనిపించింది. ఆశతో కాకి ఆ కుండ దగ్గరికి ఎగిరి వెళ్ళింది. కుండమీద నిలబడి చూసింది. కాని నీళ్లు చాలా అడుగున ఉన్నాయి. ఎంత ప్రయత్నించినా కాకికి నీళ్లు అందలేదు. నీళ్లు ఎలాగైనా తాగాలి అని కాకి నిర్ణయించుకుంది. చుట్టూ చూసింది. అక్కడ చిన్న చిన్న రాళ్లు కనిపించాయి. కాకి ఒక్కో రాయిని తన ముక్కుతో తీసుకొచ్చి కుండలో వేయడం మొదలుపెట్టింది. ఒక రాయి, ఇంకో రాయి, మళ్ళీ ఇంకో రాయి. రాళ్లు వేస్తూనే ఉండగా కుండలోని నీళ్లు కొద్ది కొద్దిగా పైకొచ్చాయి. చివరికి నీళ్లు పూర్తిగా పైకొచ్చాయి. కాకి ఆనందంగా నీళ్లు తాగింది. దాహం తీరిపోయింది. సంతోషంగా, ఆనందంగా ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. చూశారుగా పిల్లలు, ఒక్కసారి ప్రయత్నిస్తే సరిపోదు. ఈ కాకిలా పట్టుదలతో మళ్లీ మళ్లీ ప్రయత్నిస్తే విజయం తప్పకుండా మనదే. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.